యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, దేవుడు మీతో మాట్లాడతాడు. గొప్ప కార్యాలు మీరు మీ కుటుంబాలు అనుభవిస్తారు. దయచేసి ముఖ్య గమనిక, కోట రామచంద్రపురం గ్రామ ప్రజలకు గొప్ప శుభవార్త. ఆ చుట్టుపక్కల ఉన్న వారందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఏమనగా ఇరవై రెండవ తారీఖున అనగా రేపు వచ్చే గురువారం సాయంత్రం ఆరు గంటలకి అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. దైవ సేవకు నేను రాబోతున్నాను. దేవుడు అద్భుతంగా మీతో మాట్లాడబోతున్నాడు. ప్రవచనాలు, అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. రోగులైన వారిని, శ్రమలు ఉన్న వారిని, కష్టాలు ఉన్న వారిని తీసుకురండి. దేవుడు అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. స్థలము కోట రామచంద్రపురం ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన కన్వెన్షన్ హాల్లో జరగబోతుంది. తప్పనిసరిగా రండి, దేవుని దీవెనలు పొందండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన ఆరో వచనం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడట. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, విజ్ఞాపనలు చేస్తున్నాం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, మన ప్రార్థన ప్రభు వింటున్నాడా, దేవుడు మనకు సహాయం చేస్తాడా? కొన్నిసార్లు భార్య భర్తలు పిల్లలు మాట్లాడుకుంటారు, మన అప్పుల నుంచి మనకు విడుదల కలుగుతుందా, మనకు మంచి గృహం వస్తుందా, స్థలం వస్తుందా, ఏంటి మన జీవితం, ఏంటి మన బ్రతుకు, ఏంటి మన పరిస్థితి. కొంతమంది అనుకుంటారు మన జీవితం ఏదైపోయింది, మన పిల్లల బ్రతుకు ఏంటి. కొంతమంది అనుకుంటారు నా భర్త మారతాడా, నా పిల్లలు నాకు లోబడతారా, మంచి ఉద్యోగాలు వస్తాయా, అసలు నా వ్యాపారం ఏంటి, నా ఉద్యోగం ఏంటి. భయపడొద్దు, ప్రభు అంటున్నాడు, నీ మొరను దేవుడు ఆలకించబోతున్నాడు. నేను ఎందుకు పనికిరాని దీనుని అనుకుంటున్నావా? భయపడద్దు. దీనులను దేవుడు ఉన్నత స్థలాల్లో పెడతాడు. నిన్ను నీ కుటుంబాన్ని బలపరచాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఉదయకాల సమయంలో కూడా చాలా మంది ఆయా ప్రాంతాల, ఆయా దేశాలు ఎక్కడెక్కడో ఉండి ఈ వాగ్దానం వింటున్నారు. కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. భయపడద్దు, నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ఎందుకంటే మనమైన మన దీనులమైన మన ప్రార్థన దేవుడు ప్రభు విన్నాడు. నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. గొప్ప మేలులతో నిన్ను తృప్తిపరచాలని, నీ జీవితంలో బలమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. శ్రమల్లో ఉన్నారు, కోర్టు కేసులో ఉన్నారు, నిందల్లో ఉన్నారు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు, గర్భఫలం లేదు, వివాహం లేదు, ఎటు తోయని పరిస్థితులు మీరు ఉన్నారేమో. నీ మొరను దేవుడు ఆలకిస్తున్నాడు. నీ వేదన చూశాడు, నీ కన్నీరు చూశాడు, నీకు జవాబు దయచేయబోతున్నాడు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో నీవు, నీ కుటుంబం, నీ బిడలు, నీ కలిగిన సమస్తం కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలని కోరుతున్నాడు.
మీ కన్నీరు తుడుచుకోండి, ప్రభు వైపు చూడండి. గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. మీ జీవితంలో ఉన్నతమైన మేలులు, ఉన్నతమైన ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ రోజు వాగ్దానం, దేవుడి నీ ప్రార్థన, నీ మొర్రను, నీ విజ్ఞాపనను ఆలకిస్తున్నాడట. ఆలకించటమే కాదు, మన దేవుడు తిరిగి జవాబు ఇస్తాడు. కార్య రూపంలో, అద్భుతాల రూపంలో, స్వస్థత రూపంలో, మేలు రూపంలో దేవుని పట్ల కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించిన. అవును, మేము దీనులం ప్రభువా, అయోగ్యులం తండ్రి, మేము మొర్రపెట్టగా నువ్వు ఆలకిస్తున్నావు తండ్రి, స్తోత్ర. స్వస్థత జరుగుతున్నా, చాలా మంది బలహీనంగా ఉన్నారు ప్రభు, ఇప్పుడు ముడుతున్నాడు నేను, స్వస్థత జరుగుతున్న యేసు నామములో. చాలా మంది మంచాల మీద ఉన్నారు ప్రభు, ముడుతున్నాడు, స్వస్థత కలుగుతున్నాయి. ఒక సహోదరి థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న, గర్భఫలం లేక, ప్రభు నీకు అద్భుతం చేయబోతున్నాడు, భయపడద్దు. మేలుతో నింపబోతున్నాడు. ఎన్ని సంవత్సరాలు నిన్ను భయపడద్దు. నీ నిరీక్షణ గొప్ప ప్రతిఫలం నీకు దయచేయబోతుంది యేసు నామములో. అప్పుల్లో, రుణాల్లో, బాకీలు ఉన్న వారిని యేసు నామములో వారి శ్రమల్లోంచి కొట్టివేయుచున్నాను ప్రభు. గొప్ప విడుదల కలుగును గాక. ఒక్కొక్కరు తాకండి, నెమ్మది ఇవ్వండి, సమాధానం ఇవ్వండి. ఈ ప్రార్థన లేపిస్తున్న ప్రతి ఒక్కరి మీదకి నీ కృప దిగవచ్చును గాక. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. నీవు నేను మొరపెడుతున్నాం, ప్రభు మన ప్రార్థన ఆలకించాడు. త్వరలో నువ్వు జవాబు పొందుకోబోతున్నావు. God bless you.